చాలా యూనిక్ గా ఉంటదండి. ప్యూర్స్ ఇష్టపడే వాళ్ళకి మన కైండ్ కలెక్షన్ అయితే చాలా నచ్చుద్ది.
అందులోనూ టస్సర్స్ అనేది చాలా మంది ఇంట్రెస్టింగ్ గా కట్టే ఫ్యాబ్రిక్.
ఆ, అవునండి.
ఇది
శారీ ప్రైస్ వచ్చి two thousand five hundred.
Two thousand five hundred
మీకోసం మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం కాబట్టి ఇంకా తగ్గుద్ది మీ కస్టమర్స్.
ఖచ్చితంగా ఇంకో ఫైవ్ హండ్రెడ్ లెస్ అవుద్ది. బా
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో చాలా చాలా స్పెషల్ వీడియో. ఎందుకు అంటే అందరిలోనూ మనం స్పెషల్గా కనిపించాలి అనుకుంటే యూనిక్ కలెక్షన్ని ఖచ్చితంగా ప్రిఫర్ చేయాలి. అలాంటి యూనిక్ కలెక్షన్స్ చాలా అరుదుగా కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతాయి. అలాంటి యూనిక్ కలెక్షన్స్ ఎక్కడ ఉన్నాయో కూడా వేరి పట్టుకుని మీకు చూపిస్తూ ఉంటాను కదా. అలాంటి స్పెషల్ వీడియో అండి ఇది కూడా. మనం ఇవాళ రాజమండ్రి సోమాలమ్మ స్ట్రీట్లో ఉన్నటువంటి శ్రీమైత్రి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర యూనిక్ కలెక్షన్ అన్న వర్డ్స్ చాలా తక్కువనే చెప్పాలి. ఇక్కడ చూడండి, మీకు సింపుల్గా చెప్పేస్తున్నాను. శారీ అండ్ బ్లౌజెస్ ఇలా ఓన్గా ఫ్యాబ్రిక్ మీద వీళ్ళే డిజైన్ చేస్తారనమాట. మనకి ఇలా డిజైన్ చేసిన శారీస్లో కూడా డిస్ప్లే ఉంచుతారు, నచ్చినవి తీసుకోవచ్చు. ఇలా కాదు, మీకు నచ్చిన శారీస్, నచ్చిన కలర్, నచ్చిన డిజైన్ కస్టమైజ్ చేయమన్నా చేస్తారు. ఓన్లీ శారీసే కాదండి, డ్రెస్సెస్ కూడా. ఇక్కడ మనకి మ్యానిక్విన్కి వేసిన బొమ్మ చూడండి, పై అంతా వర్క్, కింద మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. అన్నిటికంటే ఈ కార్డ్ సెట్స్ చూడండి, వెస్ట్రన్ వేర్, కంప్లీట్ వెస్ట్రన్ వేర్లో ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టుగా ఫ్యాబ్రిక్ వీళ్ళే తీసుకుని ఇలా డిజైన్ చేసినవి అనమాట. ఇవి కావాలంటే రెడీగా కూడా దొరుకుతాయి. బట్ మీరు ఎక్కడైనా సెలబ్రిటీ మోడల్స్ కానీ ఏమైనా చూసి ఆ పిక్స్ పట్టుకొచ్చి చూపించిన మీకు నచ్చిన కలర్లో నచ్చిన ఫ్యాబ్రిక్తో ఇలా ఎలాంటి మోడల్ అయినా సరే కస్టమైజ్ చేయిస్తారు. అలాంటి ప్రొఫెషనల్ టైలర్స్ ఉన్నారండి వీళ్ళ దగ్గర. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కంప్లీట్గా సెలబ్రిటీ మోడల్సే. నార్మల్గా మనం ఎక్కడ పడితే అక్కడ మనకి షాపింగ్ మాల్స్లో కూడా దొరకవండి, ప్రీమియం షాప్స్లో కూడా దొరకవు. ఎక్కడో designer boutiques ఉంటే అలాంటి చోట ఏమో తెలియదు, కానీ అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ ఓన్గా వీళ్ళు ఫ్యాబ్రిక్తో వర్క్ చేయించి డిజైన్ చేయించిన డ్రెస్సెస్. అవి కూడా ఎంత బాగున్నాయో చూసారా. ఏదైనా సెలబ్రిటీ మోడల్స్లోనే ఉన్నాయండి. రెగ్యులర్గా మనం తెలుసుకుని ఎక్కడ పడితే అక్కడ దొరికేటువంటి మోడల్స్ అయితే ఒక్కటి కూడా లేవు. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఇవి కూడా అంతే. అంటే ఇప్పటి వరకు చూసిన కార్డ్ సెట్స్, అలా కార్డ్ సెట్స్లో కూడా డిఫరెంట్ స్టైల్స్, మన నార్మల్ చుడీదార్ స్టైల్లో కూడా ఎంత బాగున్నాయంటే కలెక్షను. మనకి షారాస్, షరారాస్ ఇలాంటి లేటెస్ట్ ట్రెండ్స్ ఏవైనా సరే మనకి నచ్చిన ఫ్యాబ్రిక్ నచ్చినట్టుగా కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూసారా డిజైన్స్. వీళ్ళ దగ్గర ఎలా ఉన్నాయని చెప్పడానికి శారీస్ అలాగే ఉన్నాయండి, అలాగే డ్రెస్సెస్ అలాగే ఉన్నాయి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన వాళ్ళందరి కోసం అడ్రస్ మరొకసారి, ఓల్డ్ సోమాలమ్మ స్ట్రీట్లో మిఠాయిపట్నం పక్కనే ఉన్న బిల్డింగ్లో పైనే ఉంటుంది Sri Maitri fashions. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడానండి, మిస్ అవ్వకండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ స్పెషల్ ఏంటి అంటే, అంటే ప్రతి వీడియోనే స్పెషలే కదండి, ఇవాళ ఇంకా ఇంకా స్పెషల్. అది ఎందుకు అనుకుంటున్నారా? నార్మల్గా రెగ్యులర్గా మీరు బయట చూసే మార్కెట్లో శారీస్, బ్లౌజెస్, డిజైన్స్ చాలా చూస్తూనే ఉంటారు. ఎక్కడికక్కడ ఒకేలా కనిపిస్తాయి. బట్ కొంచెం డిఫరెంట్గా కావాలి, మేము కూడా అందులోనే యూనిక్గా ఉండాలి కదా. అలా అనుకున్న వాళ్ళకి స్పెషల్గా మనకి నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకోవడమే కాకుండా యూనిక్ కలెక్షన్ చూపించబోతున్నానండి వాళ్ళ వీడియోలో. అది ఎక్కడ అనుకుంటున్నారా? ఓల్డ్ సోమాలమ్మ స్ట్రీట్ లో ఉన్నటువంటి Sri Maitri fashions అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ గురించి అసలు నో వర్డ్స్ అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఆల్రెడీ మనం ఒకసారి మన వాళ్ళందరికీ పరిచయం చేసాం. చాలా చాలా బాగున్నాయి మేడం అన్నారు. అంతకు మించిన కలెక్షన్ ఉన్నాయి. ఇవే చూడండి ఒకసారి సింపుల్ గా, ఫర్ ఎగ్జాంపుల్ మాత్రమే. ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ తోటి, ప్రీమియం క్వాలిటీ వర్క్ తోటి వీళ్ళు నచ్చినట్టుగా కస్టమైజ్ కూడా చేయిస్తారు. ఇదే శారీ మనకి వేరే కలర్ లో కావాలి అంటారా, కస్టమైజ్ చేంజ్ చేస్తారు. ఇలాగే కాదండి, కార్డ్ సెట్స్ వెస్ట్రన్ వేర్ లో నేనైతే ఫిదా, అవి చూపిస్తానే. ముందైతే శారీస్ ఎలా ఉన్నాయి కలెక్షన్ అనేది చూసేద్దాం, దాంతో పాటు కార్డ్ సెట్స్ కూడా చూపిస్తాను. ముందైతే శారీస్ చూద్దాం. మేడం, మన యూనిక్ కలెక్షన్ గురించి మా వాళ్ళకి ఒక టూ వర్డ్స్.
మా దగ్గర అంతా కూడా కొంచెం యూనిక్ అండ్ డిఫరెంట్ కలెక్షన్ దొరుకుద్దండి. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా నేను మెయిన్ ప్రీమియం ఫ్యాబ్రిక్స్ తీసుకుంటాను. సో ఇదే ఫ్యాబ్రిక్ లో కాదు, ఇదే వర్క్ మీకు ఆర్గంజాలో కావాలన్నా కూడా నేను చేయిస్తానండి. సో ప్రతిదీ కూడా నా ఓన్ డిజైనింగ్స్ ఉంటాయి. నా దగ్గర కలర్ చార్ట్ ఉంటుంది, మీకు కలర్ చార్ట్ చూపిస్తాను. అందులో మీరు నెంబర్ సెలెక్ట్ చేసుకుని మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కస్టమైజ్ చేయించుకోవచ్చండి.
ఓకే, అంటే ఇది ఇదే వర్క్ వేరే ఫ్యాబ్రిక్ మీద కూడా చేసిస్తారా?
యా చేస్తాను చేస్తానండి చేయిస్తాను.
ఓకే ఓకే, ఇది మాటల్లో కాదండి, చేతల్లోనూ వర్క్ లోనూ చూపించేస్తాం, వచ్చేయండి. రెగ్యులర్ గా దొరికే ప్యాటర్న్స్ కంటే కూడా కాస్త డిఫరెంట్ గా అందరిలోనూ కొత్తగా కనిపిస్తాయని నాకైతే అనిపించింది. బట్ ఈ కలెక్షన్ స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది మీ దగ్గర? కంప్లీట్ అంటే ఫుల్ గా ఎంత వరకు ఉంటుంది అమౌంట్ అనేది?
అంటే మా దగ్గర స్టార్టింగ్ అంటే రెగ్యులర్ జార్జెట్స్ ఇవన్నీ థౌసండ్ నుంచి కూడా ఉన్నాయండి.
ఓకే
సో మన దగ్గర ప్రీమియం కలెక్షన్ వచ్చి స్టార్టింగ్ మీకు త్రీ థౌసండ్ నుంచి కొంచెం యూనిక్ గా వస్తాయి.
ఓకే, ఫైనల్ ఎంత వరకు ఉండొచ్చు? హైయెస్ట్ ప్రైస్ థర్టీ థౌసండ్ వరకు ఉంటుంది.
ఫైనల్ నా దగ్గర థర్టీ థౌసండ్ వరకు ఉంటుందండి.
త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉంటాయి. అలా కాదు నార్మల్ గా కావాలంటే ప్రీమియం క్వాలిటీలో జార్జెట్ శారీస్ లాంటివి, డైలీ వేర్ శారీస్ లాంటివి కూడా దొరుకుతాయి. అవి కూడా వెయ్యి రూపాయల నుంచి ఉంటాయి. బట్ ప్రీమియం క్వాలిటీ అనేది మెయిన్ మెన్షన్ చేస్తున్నాం కాబట్టి అవే చూపిస్తానండి. ఎందుకంటే మీరు నార్మల్ శారీస్ చాలా చోట్ల చూసేస్తుంటారు, బట్ ఇలాంటి ప్రీమియం క్వాలిటీ ఇక్కడ మాత్రమే చూపించగలను. సో శారీస్ చూపిద్దాం మేడం. First of all
ఓకేనండి, sure. అప్లిక్ సారీస్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అన్నమాట. ఇవి టస్సర్స్ అండి. ఇవి
ఓకే,
చూడండి, ప్యూర్ ఆర్గెంజా అండి, కోరా ఆర్గెంజాస్ అంటారు ఇదంతా.
organza fabric కదండి. ఓకే, వర్క్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ బార్డర్ అనమాట, టిష్యూ అండి.
అప్లిక్ టిష్యూ అండి, టిష్యూ టిష్యూ మీద అప్లిక్ వర్క్ అన్నమాట. డీటెయిలింగ్ చూడండి, అప్లిక్ వర్క్ అంతా కూడా మీకు చాలా ప్రీమియం గా ఉంటది.
అవును,
చుట్టూ బార్డర్ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది. దీనికి ఇలా ప్యూర్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ మరీ క్లాస్ గా ఉంది మేడం.
ఇందులో ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
వీటి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
సో ఇప్పుడు మనకి వీడియో లెంత్ అయిపోతుందని కలర్ ఆప్షన్స్ చూపించట్లేదు.
అవును,
మేడం చెప్పబోయేది కూడా నేనే చెప్పేస్తున్నాను.
అంతేగా, ఇది కలర్స్ నేను చూపించేస్తున్నాను మా వాళ్ళకి. బాటిల్ గ్రీన్ ట్రెడిషనల్ కలర్స్ కదా, అవి కావాలి.
ఓకే, పార్టీ వేర్ అనమాట ఈ సారీస్ అయితే. ఇప్పుడు అందరు ఇవే కట్టుకుంటున్నారు.
అవును
రిసెప్షన్ గానీ, సంగీత్ గానీ, మెహందీ ఫంక్షన్స్ గానీ అన్ని ఇవే కట్టుకుంటున్నారు అనమాట.
అవును, మెయిన్ గా బ్రైడల్ లో కూడా చాలా చాలా క్లాసీగా ఉంటాయండి. బ్రైడల్ లో అసలు వర్క్స్ కానీ ఫినిషింగ్స్ కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్. మేము ఇప్పుడు చూపిస్తున్న ప్రతి శారీ కూడా ఫ్యాబ్రిక్స్ అయితే అసలు మీరు ఇది ఏం ఫ్యాబ్రిక్ అని ఆలోచించక్కర్లేదు, ప్యూర్ మెటీరియల్స్ మాత్రమే ఉంటాయి.
చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు మేము చూపించే అన్ని కూడా చాలా లైట్ వెయిట్ అనమాట.
మేడం, వీటి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
వీటి ప్రైస్ రేంజ్ వచ్చి మీకు అన్ని కూడా టెన్ థౌసండ్ అబౌట్ ఉంటాయండి.
Okay,
ten thousand above compulsory ఉంటుంది, ఎందుకంటే ఇదంతా ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. డై శారీని బట్టి
శారీని బట్టి అన్ని టెన్ థౌసండ్ అని భయపడకండి, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉంది కలెక్షన్.
యాక్చువల్లీ ఇవంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్స్ కదండి, సో టైం టేకింగ్ అనమాట. మళ్ళీ మీకు హ్యాండ్ మేడ్ వర్క్ మీద మగ్గ మగ్గం వర్క్ ఫినిషింగ్ వచ్చింది అనమాట.
ఓకే,
డీటెయిల్డ్ గా చూడండి, మీకు వర్క్ క్లారిటీ అండ్ ఫినిషింగ్ తెలుస్తుంది.
Okay okay
సో that ఈ ప్రైస్ రేంజ్ అనమాట. ఇవి
ఓకే నెక్స్ట్ మేడం, ఇదేం శారీ?
ప్యూర్ టిష్యూ అండి. ప్యూర్ Tissue మీద అంతా కూడా అప్లిక్ వర్క్ లా వచ్చింది చూడండి.
Pure. Okay
అంతా కూడా పిటాన్ వర్క్ అండి. ఇది థ్రెడ్డింగ్ లో పిటాన్ వర్క్. యాక్చువల్లీ చాలా మంది ఇప్పుడు జరీలోనే పిటాన్ వర్క్ చూసారు, ఇదంతా కూడా థ్రెడ్డింగ్ లో పిటాన్ వర్క్ అన్నమాట.
okay okay crushed sari వచ్చింది.
sorry detailing చూడండి, crusher sari and double shade అండి. క్రషర్ సారీలో double shade, Double shade అన్నమాట.
కోరాలో కూడా crushed.
సారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది.
Okay, light to dark వచ్చింది.
చాలా decent లైట్ టు డార్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి కింద కాంట్రాస్ట్ కలర్ వస్తుంది అనమాట.
ఓకే మేడం, మరి ప్రీమియం శారీస్ చూపిస్తున్నప్పుడు మా వాళ్ళకి కూడా మేము ఎందుకు చూస్తున్నాం వాళ్ళకి ఒక క్లారిటీ రావాలిగా. మా వాళ్ళకి ఏమైనా స్పెషల్ ఆఫర్ ఇస్తారా?
ఇస్తానండి తప్పకుండా. మీకోసం, మీ వాళ్ళ కోసం, మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి twenty percent up to discount అయితే ఇస్తానండి.
మీరు చూస్తున్న ఏ శారీస్ అయినా సరే మీకు నచ్చింది వేరే కలర్ కావాలంటే కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. అలా కాదండి, మాకంటూ కొంత ఖచ్చితంగా మన లేడీస్ కి ఎంత శారీ రేట్ చెప్పినా ఎంతో కొంత తగ్గిస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఆ కంటెంట్ లో ట్వంటీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. మీ మీరు చూసిన ఏ శారీస్ మీద, ఓన్లీ శారీసే కదండి, డ్రెస్సెస్ పైన కూడా.
ఓకే, ప్యూర్ చినియా క్రేప్ అండి.
మేడం ఇదేం ఫ్యాబ్రిక్?
చూడండి, ఇదంతా కూడా చినియా క్రేప్ అన్నమాట. మంచి షైనింగ్ ఉంటది. ఇదంతా కూడా మీకు మిర్రర్స్ మీద వర్క్ వస్తుంది. బోర్డర్ విషయానికి వస్తే చూడండి, ఇది ఫుల్ బ్రైడ్ అన్నమాట సారీ.
Okay
పెళ్లి కూతుర్లు కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఫుల్ బాందిని అండి ఇదంతా కూడా.
okay
pure పట్టు బాందిని మీద అంతా హ్యాండ్ వర్క్ అండి. హ్యాండ్ వర్క్ ఒరిజినల్ మిర్రర్స్ అండి.
మిర్రర్స్ కూడా ఒరిజినల్ మిర్రర్స్.
హ్యాండ్ డీటెయిలింగ్ వర్క్ చూడండి, చాలా యూనిక్ గా ఉంటుంది సారీ. ఫోటో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి.
దీనికి తగ్గట్టు బ్లౌజ్ కూడా ఎంత బాగా చేశారు.
అంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది అనమాట.
ఇలా కంప్లీట్ గా మనం బొటిక్స్కి వెళ్ళి డిజైన్ చేయించుకుంటాం కదా, అలా డిజైన్ చేయించుకోవాలని ఇక్కడికి వచ్చేయచ్చు. ఆల్రెడీ డిజైన్ శారీస్ చేసిన శారీస్ కావాలంటే కూడా బ్లౌజెస్ శారీస్ సెట్స్ వైజ్ కూడా ఉంటాయండి, అవి కూడా చూద్దరు. కానీ మేడం శారీ ప్రైస్ చెప్పండి మా వాళ్ళకి.
ట్వెల్వ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
Okay, flat twenty percent discount, అది మాత్రం కన్ఫర్మ్ అండి. మేడం ఈ వీటి ప్రైస్ రేంజ్ ఎలాగే, ఈ శారీస్ ఏంటి ఒకసారి సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేసేయండి.
ఇవన్నీ కూడా సింపుల్ సారీస్ అండి. ఇవి వచ్చి మీకు three thousand range, three to five thousand range అని చెప్పాను కదా. ఇవన్నీ అంతే.
Okay
ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఫైవ్ సిక్స్ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
okay three thousand to five thousand ఆ మిడిల్లోనే ఉంటాయండి ఇప్పుడు చూపిస్తున్న అన్ని కూడా.
sorry అంతా కూడా three to five thousand range అండి ఇప్పుడు ఇవన్నీ కూడా.
చాలా డిఫరెంట్ గా ఉంది, రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్స్ కాకుండా బాగున్నాయి. ఇవన్నీ కూడా మెయిన్ గా కలర్స్ ని బట్టి ఇప్పుడున్న వెడ్డింగ్ సీజన్ కి చాలా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే శారీస్ అండి ఇవి.
కంచి బోర్డర్ అనమాట. ఇది కూడా రీజనబుల్ ప్రైసింగ్ మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ అనమాట. Three thousand five hundred range కి ఈ సారీ చాలా బెస్ట్ అండి.
Three thousand five hundred
క్వాలిటీ విషయంలో కూడా చాలా బాగుంటుంది.
అంతే కదా. మెయిన్ గా ఫ్యాబ్రిక్ కూడా మనకి చినియా చినోన్ సిల్క్ ఎలా వస్తుందండి అలా వచ్చింది ఫ్యాబ్రిక్ చూడడానికి.
ఉండండి ఉండండి ఉండండి,
త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీ కంప్లీట్ గా మనకి పెనకలంకారీ డిజైన్ తోటి కంచి బోర్డర్ తోటి వచ్చింది చూడండి అసలు ఎంత క్లాసీగా ఉంది.
చాలా లైట్ వెయిట్ గా ఉందండి.
అవును, మెయిన్ గా ఇలాంటి బెనారసీ టైప్ ఆఫ్ బార్డర్స్ వచ్చినప్పుడు శారీ వెయిట్ ఎక్కువ ఉంటుంది, బట్ అలా లేకుండా చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. పూర్తి స్కాలప్ తోటి. మేడం ఇది ఏంటి ముంగానా శారీ?
ఆ ముంగా కాదండి ఇది.
ఓకే
ఇది కూడా మీకు అదొక క్రేప్ స్టైల్ అనమాట. చినియా క్రేప్స్ అని చెప్పేసి చినియా క్రేప్స్ అండి.
ఓకే చినియా క్రేప్ లా ఉంది కదా, పళ్ళులో పికాక్ మాత్రం భలే ఉంది మేడం.
పళ్ళు చూడండి అసలు ఎంత ట్రెండీగా ఉందో.
చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి.
అవును,
సారీ షైనింగ్ కానీ అంతా కూడా మీకు చాలా క్లారిటీగా ఉంటుంది, చాలా అఫీషియల్ గా ఉంటుంది.
ఓకే
మీరు పెళ్ళిళ్ళకి అలా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ సారీ range వచ్చి just four thousand one hundred.
okay four thousand one hundred. Okay madam, ఇదేంటి శారీ?
Desi tussars అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది
అంతా కూడా వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్ మ్యాటి వర్క్ అండి, అంతా కూడా వీవింగ్ అన్నమాట.
వర్క్ మ్యాటీ వర్క్ లా వచ్చింది మేడం. ఓకే,
ఇందులో అయితే అసలు number of designs, number of colours, చాలా వెరైటీ ఉంది ఇందులో నా దగ్గర స్టాక్ అయితే.
దేశీ డ్రెస్ లో కూడా బెనారసీ బార్డర్ వచ్చింది. బార్డర్ ఎంత క్లాసీగా ఉందో చూడండి.
మూవింగ్ అండి, ఇప్పుడు ఇది బాగా వెరైటీ బాగా మూవింగ్ అన్నమాట. ఇందులో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పికాక్స్ కానీ ఫ్లోరల్స్ కానీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే ఓకే, దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి four thousand eight hundred.
సో మీరు స్టోర్ కి విజిట్ చేస్తే చూపిస్తాను. దీని ప్రైస్ రేంజ్ వచ్చి four thousand eight hundred.
Okay, వీటిల్లో మనకు కావాల్సిన మోడల్స్ కావాల్సిన కలర్స్ కూడా ఉన్నాయంటే ఒకసారి మేము వీడియోలో ఎంత చూపించినా సరే ఒకసారి డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేస్తే ఆ మీకు తెలుస్తుంది ఎంత డిఫరెంట్ కలెక్షన్ ఉంది. మనం చూసింది చాలా తక్కువ, ఇక్కడ చాలా ఎక్కువ ఉందని తెలియాలంటే ఖచ్చితంగా విజిట్ చేయవలసిందే. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ చూపిస్తున్నామండి. వీటిలో ప్రీమియం మనకి థర్టీ థౌసండ్ వరకు కూడా ఉంటాయి. కాకపోతే ముంగా కానీ కోరా కానీ చినోన్ కానీ ఎందులో సరే ప్యూర్ ఫ్యాబ్రిక్స్ మాత్రమే ఉంటాయి. క్రేప్ లో కానీ అన్నిట్లోనూ. మేడం ఇదేం శారీ? ఇది డిఫరెంట్ గా కూడా ఉంది.
డిఫరెంట్ షైనింగ్ అండి. ఇది కూడా క్రేప్ సారీ, చాలా బాగుంటుంది. పళ్ళు చూపిద్దామండి ఒకసారి. డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో.
బా
ఇది కూడా రీజనబుల్ ప్రైసింగ్ ఏనండి. ఇది వచ్చి మీకు త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఇందులో three thousand four hundred.
three thousand four hundred.
ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి మన స్టోర్ లో.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనింగ్ గా ఉందో. బట్ మధ్యలో నార్మల్ జరీ కాకుండా యాంటిక్ ఫినిషింగ్ వచ్చేసరికి క్లాసీ లుక్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. మెయిన్ గా కావాల్సింది ఇప్పుడు మనం కట్టుకున్న చీర ఇంకొక పది మంది కట్టుకోకుండా ఉండాలి అని కోరుకుంటున్నారు ఖచ్చితంగా అందరూ యూనిక్నెస్ కోసం. అలా యూనిక్ శారీస్ కట్టుకోవాలంటే ఖచ్చితంగా మైత్రిని ఒకసారి విజిట్ చేయాల్సిందే. సూపర్ ఉంది మేడం ఇది. అసలు లక్నో వర్క్ అండి.
ఆ జూట్ లెనిన్ లక్నో వర్క్ అండి, జూట్ లెనిన్ మీద లక్నో వర్క్ అన్నమాట. చూడండి ఎంత క్లాస్ ఉందో. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
కడీ బోర్డర్ కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. రెగ్యులర్ ప్యాటర్న్స్ లో కాకుండా మెయిన్ కలర్ కలర్ బ్రైట్ గా ఉంది చాలా.
కలర్ చాలా మనం ఇది వచ్చి మీకు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రైస్ రేంజ్ వచ్చి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుందండి.
టూ ఎయిటా?
ఆ టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
మంచి కడీ బార్డర్ వచ్చిందండి, లక్నో వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం ప్రీమియం క్వాలిటీ జూట్ అనమాట, జూట్ పట్టు.
ఎస్,
షైనింగ్ మాత్రం ఎంత క్లారిటీగా తెలుస్తుందో. మీకు క్లా మీకు శారీ ఆల్ ఓవర్ తెలియడం కోసం ఇలా పళ్ళుతో సహా చూపించేస్తున్నాం. బట్ నార్మల్ గా శారీ అంతా కూడా ఇంచుమించుకు ఇలాగే ఉంటుంది బుటీస్ తోటి. అలా ఇదిగోండి అలా.
శారీ అంతా ఆల్ ఓవర్ బుట్టీస్ వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ కూడా.
ఓకే ఓకే, మెయిన్ గా ఇప్పుడు కోరుకునేది కూడా లైట్ వెయిట్.
అవును
హెవీ వెయిట్ ఉంటే కంచిపట్టు చీరలు కూడా కట్టలేకపోతున్నాం.
అవును అవును
ఇదేంటి మేడం శారీ?
దేశీ టస్సర్ అండి. చూడండి అసలు ఇప్పుడు అంతా స్వాన్స్ బాగా ట్రెండ్ అన్నమాట. ఇవన్నీ కూడా కలర్ పువ్వులు, స్వాన్స్, ఒక టీమ్ అన్నమాట.
అవును,
ఇదంతా ఎంత కూడా వీవింగ్ అండి, మొత్తం అంతా కూడా వీవింగ్. చాలా నీట్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్. Already
colour కూడా మంచి traditional colour, bottle green.
bottle green అండి. యాక్చువల్లీ ఈ పేజ్ అండ్ ఈ టీమ్ తో నేను మన పేజ్ లో బ్లౌజ్ కూడా డిజైన్ చేశాను. మన పేజ్ లో చూస్తే మనకి డిజైనింగ్ తెలుస్తుంది.
Okay okay,
ఇది
మనకి మైత్రి ఫ్యాషన్స్ యూట్యూబ్ ఛానల్ ఉందండి, అలాగే పేజ్ కూడా ఉంది, ఇన్స్టా పేజ్. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలంటే తప్పకుండా ఫాలో అవ్వండి ఫాలో అవ్వండి.
ఈ సారీ ప్రైస్ వచ్చి ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దేశీ టసర్లో కూడా మనకి జరీ బార్డర్ తోటి సింపుల్ డిజైన్ తోటి చాలా క్లాసీగా ఉంది చూడండి. మెయిన్ గా వయసు ఏ వయసు వాళ్ళకైనా బాగుంటది, ఎందుకంటే బార్డర్ చిన్నగా వచ్చేసరికి అన్ని వయసుల వాళ్ళు కట్టేసుకోవచ్చు.
మన పా వింటేజ్ శారీలా ఉంది మేడం ఇది. పాత రోజుల్లో పట్టు చీరలు ఉండేవి కదా, గద్వాల పట్టు చీరలు బాగా ఎక్కువ వాడేవారు, అలా ఉంది.
చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇంత జరి వచ్చినా మీకు ఎక్కడ కూడా గుచ్చుకోదు. ఇది చూడండి, మనకి కాస్ట్లీ సారీకి మీనాకారి వీవింగ్ వస్తుంది చూసారా, అలాగా సిల్వర్ అండ్ గోల్డ్ తో ఇచ్చాడు.
చాలా సాఫ్ట్ గా ఉంది. అవును,
ప్రతి దానికి కూడా మీకు టాజిల్స్ ఏ కలర్ అయితే వస్తాయో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి.
బ్లౌజ్ కూడా అదే కలర్, ప్యూర్ కాంట్రాస్ట్ లో.
ప్యూర్ కాంట్రాస్ట్ అండి. ఈ సారీ ప్రైస్ వచ్చి two thousand five hundred.
Two thousand five hundred
మీకోసం మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం కాబట్టి ఇంకా తగ్గుద్ది మీ కస్టమర్స్.
ఖచ్చితంగా, ఇంకో ఫైవ్ హండ్రెడ్ లెస్ అవుద్ది. బా శారీ చూస్తే అకేషన్స్ గుర్తొచ్చేలా ఉందండి శారీ. ఏంటి మేడం మీ శారీ స్పెషల్ ఏంటి చెప్పండి?
ప్యూర్ కోరా ఆర్గింజా అండి. అంటే ఆర్గింజా మీన్స్ అంటే ట్రాన్స్పరెంట్ ఆర్గింజా కాదు, ఇది థిక్నెస్ ఆర్గింజా అన్నమాట.
ఓకే,
దీన్ని కూడా వన్ కైండ్ ఆఫ్ ఆర్గింజా అంటారు. అంతా కూడా పిటాన్ వర్క్ అండి, అప్లిక్ వర్క్ మీద పిటాన్ వర్క్ అన్నమాట. చూడు,
పైగా స్కాలప్ శారీ అంతా కూడా మనకి స్కాలప్ వచ్చింది చూడండి, మొత్తం రెండు వైపులా కూడా స్కాలప్ వచ్చింది. ఓకే, ఆప్లిక్ వర్కే, లోపల ఫ్యాబ్రిక్ పెట్టి పైన డిజైన్ చేశారు.
ఆ
ఓకే ఓకే,
చాలా యూనిక్ గా ఉంటుందండి. I think celebrities కట్టుకుంటారు ఈ సారీస్ అన్ని కూడా. మీరు డీప్ గా అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు అంతా కూడా మీకు సెలబ్రిటీస్ ఎక్కువ ఇలాంటి కైండ్ సారీసే కట్టుకుంటున్నారు అనమాట.
అవును, స్పేస్ సిల్క్, గ్లాస్ ఆర్గంజా ఎక్కడ చూసినా ఇవే కడుతున్నారులేండి.
అవునండి. ఈ సారీ ప్రైస్ రేంజ్ వచ్చి ట్వెల్వ్ థౌసండ్ అండి.
ఓకే, అందులోనే మనకి కలర్ ఆప్షన్ కావాలన్నా కూడా ఇలా డిఫరెంట్ కలర్స్ ఇవి చూసారా, ఇంగ్లీష్ కలర్స్ తప్ప ఈ కలర్స్ పేర్లు పెట్టలేము, అంత డిఫరెంట్ గా ఉంది. ఆప్లిక్ వర్క్ కానీ డిజైనింగ్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా క్లియర్ గా ఉంది. మేడం ఇదేం శారీ చాలా డిఫరెంట్ గా ఉంది.
ఆర్గిన్జా అండి, ఇది కూడా మీకు ఫాలింగ్ ఆర్గిన్జా అనమాట.
ఓకే,
ట్రాన్స్పరెంట్ అంత ఎక్కువ ఉండదండి, బట్ చాలా లైట్ వెయిట్. థ్రెడ్డింగ్ డీటెయిలింగ్ వస్తే చూడండి, అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. చాలా detailing, fine finishing, embroidering,
embroidering work, దానిపైన మళ్ళీ జర్దోసి తోటి Moti work వచ్చింది.
zardozi work highlight అండి. అది చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మనం ఇదే డిజైన్ ఏ బొటిక్ లో ఉన్నా మీరు హైదరాబాద్ సైడ్ అలా డిజైన్ చేయించుకోవాలన్నా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటదండి ఈ సారీ.
వర్క్ ఎలా ఉంది కదా మరి.
బట్ మీకు ఈ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కూడా అంత ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, నెక్ కానీ అంతా కూడా వర్క్ వస్తుంది. బట్ ఈ సారీ ప్రైసింగ్ వచ్చి మన దగ్గర ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Okay, eight thousand five hundred, పైగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
ఇది యాక్చువల్లీ వచ్చి ప్యూర్ టస్సర్ సారీ అండి. టస్సర్ సారీ అనేటప్పటికి చాలా మంది ప్రింట్స్, డిజిటల్ ప్రింట్స్ ఎక్కువ చూస్తుంటారు టస్సర్స్ లో, లేదా ప్లెయిన్స్ చూస్తుంటారు.
అవును,
టస్సర్స్ లో డిఫరెంట్ గా ఇలా ఆర్గెంజా ఫ్యాబ్రిక్ తీసుకుని దాని మీద ఇలాగా అప్లిక్ వర్క్ అండి. చూడండి అసలు ఎంత క్లాస్ గా ఉందో వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. డీటెయిలింగ్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. ఆర్గెన్జా మీద క్రీమ్ బేస్ తీసుకుని చేసాము. ఇందులో మన దగ్గర వచ్చి త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ నేను టూ కలర్స్ చూపిస్తున్నాను. చాలా యూనిక్ గా ఉంటదండి. ప్యూర్స్ ఇష్టపడే వాళ్ళకి మన కైండ్ కలెక్షన్ అయితే చాలా నచ్చుద్ది.
అందులోనూ టస్సర్స్ అనేది చాలా మంది ఇంట్రెస్టింగ్ గా కట్టే ఫ్యాబ్రిక్.
ఆ అవునండి, అవును అవును.
ఇది వీటికి అలవాటు పడితే నార్మల్ ఫ్యాబ్రిక్ కట్టలేరు, అంత బాగుంటాయి,
సో టస్సర్ లోనే కొంచెం డిఫరెంట్ గా ఇలా వీవర్స్ తో చేపించాను అనమాట.
అఫీషియల్ లుక్ ఉంటాయి.
గ్లాస్ టిష్యూస్ అండి సారీస్ అన్ని కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. చూడండి వర్క్ చూడడానికి త్రీ డి వర్క్స్ ఇదంతా కూడా ఎంత హెవీగా కనిపిస్తుందో. త్రీ డి వర్క్ లో ఇంత హెవీగా కనిపిస్తున్నా చూడండి అసలు ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటది.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా ఇదైతే especially new year and Christmas ని మైండ్ లో పెట్టుకుని చేసిన సారీ అన్నమాట.
ఓకే ఓకే,
చాలా బాగుంటుంది. వైట్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
అసలు వర్క్ మెయిన్ గా ఈ వర్క్ గురించి ఎంత చెప్పినా తక్కువైనా అంత బాగుంది. స్కాలప్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా చాలా ఇంత వర్క్ ఉన్నందుకు చాలా వెయిట్ ఉండాలి, బట్ అలా లేకుండా చాలా light weight.
ఆ చాలా లైట్ Wait గా ఉందండి. ఈ సారీ ప్రైస్ రేంజ్ వచ్చి నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
Nine thousand five hundred. Okay,
ఇదంతా ఒక ట్రీ అన్నమాట. దీనికి చూడండి ఇలా గ్రేప్స్ ఇలా అన్ని వచ్చాయి చూసారా, జింకలు అన్నమాట. ఇవంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ మీద. ఇది ఒక
డిఫరెంట్ శారీ అనే చెప్పొచ్చు.
different type of kind variety అండి. మీకు అంతా కూడా చూడండి, పళ్ళు చూస్తే ఎలా వస్తుందో, సారీ అంతా కూడా ఆల్ ఓవర్ అన్నమాట. ఇది వచ్చి ప్యూర్ కోరా టిష్యూ అండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే, ఒక ద్రాక్ష తీగను తీసుకుని దాంతో అల్లేశారు మేడం.
ఆ మొత్తం అంతా కూడా అలా డిజైన్ చేయించిన సారీ అన్నమాట. దీనికి ఒక టిష్యూ పైపింగ్ ఇచ్చాము. దీనికి బ్లౌజ్ కూడా మీరు వర్క్ అండ్ వెళ్ళకుండా ఇందులో ఈ టీమ్ కి సంబంధించి ఇలా థ్రెడ్ వర్క్ తోనే ఆల్ ఓవర్ బూటీ బ్లౌజ్ ఇచ్చామన్నమాట. సో ఇందులో కూడా కలర్స్ ప్రెసెంట్ నా దగ్గర అవైలబుల్ గా లేవు.
ఓకే ఓకే,
మీకు ఈ సారీ డిజైనింగ్ నచ్చితే నేను కలర్స్ కూడా నేను అవైలబుల్ గా అందిస్తాను.
బట్ ఇన్ కేస్ ఇది డిజైనింగ్ అండి, మీకు ఈ డిజైన్ కాదు అంటే వేరే డిజైనింగ్ కావాలన్నా కూడా చేయిస్తారు కదా.
షూర్ షూర్ చేయిస్తానండి. ఈ సారీ ప్రైస్ రేంజ్ వచ్చి లెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే, ప్యూర్ ఏదైనా ఫ్యాబ్రిక్ ప్యూర్ కావాలంటే మైత్రి ఫ్యాషన్స్కి వచ్చేవలసిందేనండి.
ప్యూర్ అండి, ఏదైనా కలర్.
అసలు ఎలా ఉందో చూడండి శారీ. ఇప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు మెహందీలోనే కాదండి, శారీస్ మీద కూడా వాళ్ళ పేర్లు ఫొటోస్ కూడా వేయించేసుకుంటున్నారు బాహుబలి శారీస్ వచ్చినట్టు.
అవునండి,
అలా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా ఏమైనా మన యూనిక్ గా మన టేస్ట్ కి తగ్గట్టుగా ఏదైనా డిజైన్ చేయించుకోవాలి అంటే కనుక డెఫినెట్ గా ఇలాంటి బొటిక్స్ ని ప్రిఫర్ చేయొచ్చు. ఆప్లిక్ వర్క్ మనం చాలా సంవత్సరాలుగా ఎప్పటి నుంచో ట్రెడిషనల్, ఒక రకంగా చెప్పాలంటే వింటేజ్ వర్క్ అని చెప్పొచ్చు. అది ఎప్పటి నుంచో చూస్తున్నాం. కాటన్ శారీస్ మీద కూడా వచ్చేస్తుంది, కానీ దాన్ని ఇంత హైలైట్ చేస్తూ ఇంత ప్రీమియం గా శారీస్ డిజైన్ చేయొచ్చు అనేది మాత్రం మీ దగ్గర చూసాను madam.
thank you so much అండి. యాక్చువల్లీ ఇది కోరా ఆర్గెన్జా అన్నమాట. ఈ కోరా ఆర్గెన్జాకి చూడండి మీనాకారి వీవింగ్, ఇదంతా మీనాగారి బోర్డర్ ట్రెడిషనల్ వీవింగ్ లో అప్లిక్ వర్క్ ఇలా తీసుకొచ్చాం అనమాట.
ఓకే, బార్డర్ వచ్చింది. ఓకే,
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ తక్కువ లిమిటెడ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి, two or three colour options ఉంటాయి.
అవును.
సో మనది బొటెక్ కాబట్టి ఎక్కువ కలర్ ఆప్షన్స్ అనేది ఇవ్వలేము.
Okay ఓకే,
ఈ సారీ ప్రైస్ రేంజ్ వచ్చి మీకు లెవెన్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
eight fifty, eleven thousand eight fifty పడుతుందండి. Twenty percent discount compulsory. Regular గా దొరికేవి కాకుండా డిఫరెంట్ కైండ్ ఆఫ్ శారీస్ మాత్రం ప్రిఫర్ చే మీరు ఓన్ గా చేయిస్తారా మేడం, అంటే మీరే తెచ్చుకుంటారా?
ఆ లేదండి, లేదు లేదండి, మేము ఓన్గానే చేయిస్తాము. నేను అంత కాన్ఫిడెన్స్ గా ఏదైనా కూడా కలర్ ఆప్షన్స్ ఇస్తాను, ఏ కలర్ లో ఫ్యాబ్రిక్ కూడా చేంజెస్ చేపిస్తామంటే నేను దగ్గరుండి వీవర్ తో చెప్పి మేము చేయించుకుంటాను ప్రతిదీ కూడా కస్టమైజ్.
ఓకే,
ఇప్పుడు చూడండి, ఇది కూడా మీనాకారి అన్నమాట, కోర. పళ్ళు చూడండి ఎంత రాయల్టీగా ఉందో, ఇది పళ్ళు అన్నమాట.
బా
ఇప్పుడు ప్లెయిన్ బోర్డర్స్ కి ఇలాగా ఎంబ్రాయిడింగ్స్ అనేది చాలా ఫ్యాషన్ అన్నమాట.
ఓకే, దగ్గర వచ్చింది. ఓకే,
ప్లెయిన్ వర్క్ ఇలా ఎంబ్రాయిడింగ్ అనేది చాలా ఫ్యాషన్. దీనికంతా కూడా ఒక
సెల్ఫ్ కలర్ తోటే థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ అండి, అంతా థ్రెడ్ వర్క్ అన్నమాట, ప్యూర్ టిష్యూ. మీకు సారీ ఒకసారి ఓపెన్ లో చూపిస్తాను చూడండి. బట్ నేను ఒకటైతే గ్యారంటీగా చెప్తాను, ఈ సారీస్ చాలా యూనిక్ గా దొరుకుతాయండి, లిమిటెడ్ పీసెస్ దొరుకుతాయి, దొరకవండి.
ఎక్కడ పడితే అక్కడ దొరకవు ముందు.
పళ్ళు కూడా చూడండి అసలు ఎంత బాగుందో, మల్టీ కలర్స్ తోనే పళ్ళు చేయించామన్నమాట ఇలా.
వర్క్ కూడా చాలా బాగుంది. టసల్స్ కూడా చూడండి ఎంత కలర్ఫుల్ గా వచ్చినాయో, భలే ఉన్నాయి మేడం.
ఇది ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి మీరు, ఒకసారి ఫీల్ ఫ్యాబ్రిక్ చూడడానికి ఇంత హెవీగా అనిపిస్తున్నా ఎంత సింపుల్ ప్యాటర్న్ గా ఉందో చూడండి.
అవును
చాలా లైట్ వెయిట్ అన్నమాట.
అవును Silver and gold shimmer fabric కి ఆప్లిక్ వర్క్ చేశారు. లీఫ్ డిజైన్ ఎంత క్లారిటీగా ఉందో చూడండి.
అవునండి అవునండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా డిజైన్ చేసామండి. యాక్చువల్లీ ఇది బోట్ నెక్ అలా చేయించుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే
ఆ దీనికి వచ్చి ఇవి హ్యాండ్స్ అన్నమాట. ఇది వచ్చి బ్యాక్ బంచ్ వస్తుంది, ఇది వచ్చి ఫ్రంట్ బంచ్ వస్తుందండి.
ఓకే ఫ్రంట్ బంచ్ వస్తుంది. ఓకే, అంటే బోట్ నెక్ స్టిచ్ చేయించుకోవాలి కదా, బట్ ఇలాంటి శారీస్ కి బోట్ నెక్ ప్రిఫర్ చేస్తే చాలా డిజైనర్ వేర్ శారీలా వచ్చేస్తుంది లుక్ ఆటోమేటిక్ గా.
ఎస్ అండి, అవును. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ సారీ ప్రైస్ రేంజ్ వచ్చి థర్టీన్ థౌసండ్.
Thirteen thousand. ఇప్పటి వరకు మేము చూపించిన శారీస్ చూసారు కదండి. ఇలా చూపించుకుంటూ పోతే అసలు ఒక వీడియో మీరు చూడడానికి మీకు విసుగు రావాలి, చేయడానికి మాకు విసుగు రావాలి, అంత కలెక్షన్ ఉంది. అన్ని కూడా డిజైనర్ వేర్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటిలోనే different different colour options, different designs, ఇంకా చాలా ఉంది. మీకు ఇది చూడండి అసలు శారీ ఎంత యూనిక్ గా ఉందో. ప్యూర్ గ్లాస్ ఆర్గంజా, అది కూడా క్రష్ మెటీరియల్ మీద బ్లాక్. అసలు ఈ కాంబినేషన్ చూడండి. ఈ శారీ ఆల్మోస్ట్ మేబీ నేనే తీసుకుంటాను, చాలా బాగుంది కదా. ఇలా ఒకటే కాదండి, ఇందులో ఇక్కడ చూస్తున్న శారీస్ అన్ని కూడా చాలా యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. మెయిన్ గా కోరా ప్యూర్ ఆర్గంజాలో అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ముంగాలో కూడా చాలా చాలా కలెక్షన్ ఉందండి. ఈ కలెక్షన్ అన్నింటిలో కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ గా చెప్పాలంటే సెలబ్రిటీ శారీస్. ఈ శారీస్ లో మీ డిజైన్స్ కానీ వర్క్స్ కానీ వేరే కలర్ ఆప్షన్స్ లో కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. మీకు ఎంత చూపించినా ఇంకా ఇంతేనా అనిపించేలా ఉంది ఇక్కడ స్టాక్. ఎప్పుడైనా సరే ఈ బ్రైడల్ సీజన్ లో ఇప్పుడు అందరికీ కూడా పెళ్లి కూతురు మెయిన్ గా స్టేజ్ మీద అట్రాక్టివ్ గా కనబడాలంటే ఇలాంటి శారీస్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయాలండి. చాలా చాలా బాగుంటాయి. మీలో ఎవరికైనా సరే, మీ ఫ్రెండ్స్ కైనా సరే, షాపింగ్ లవర్స్ ఎవరైనా ఉంటే డెఫినెట్ గా ఈ వీడియోని షేర్ చేసేసి ఈ ఫెస్టివల్ అండ్ వెడ్డింగ్ కలెక్షన్స్ కి ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఏది చూసినా ఇవి బాగున్నాయని పట్టుకెళ్ళడమే కాదు, ఇక్కడే డిజైన్ చేయించుకుంటారు, అంత బాగుంటాయి.
వీళ్ళ స్టిచ్చింగ్ యూనిట్లో కూడా చాలా ప్రొఫెషనల్ టైలర్స్ ఉన్నారండి. వీళ్ళు ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తున్నారంటే ఏదైనా designer dresses కానీ డిజైనర్ శారీస్ కానీ అల్టిమేట్గా కనిపించాలంటే అసలు ఇలా డిజైన్ చేసేవాళ్ళు ఖచ్చితంగా దొరకాలండి. మనం మనీ పెట్టి చాలా చోట్ల మనం స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటాము. బట్ మంచి మంచి బ్లౌజెస్, మంచి మంచి డ్రెస్సెస్ కూడా పాడు చేసేస్తూ ఉంటారు. డ్రెస్సెస్కైనా శారీస్కైనా దేనికైనా సరే మన టైలరింగ్ కోసం ఒక రూపాయి పెడుతున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ వర్త్ అయితే కనుక సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. లేదంటే డబ్బులు పోతాయి, డ్రెస్సింగ్ కూడా అందంగా ఉండదు. సో అలా అల్టిమేట్గా డిజైన్ చేయించుకోవాలంటే శ్రీమైత్రి ఫ్యాషన్స్ని డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.